అందరికీ నమస్కారం. ఏపీ టెట్కి సంబంధించిన మనకి న్యూస్ అనేది చూసినట్లయితే ఏపీ టెట్ అనేది నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీంతోపాటు అప్లికేషన్ అనేది మనకి ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీతో లాస్ట్ డేట్ అనేది ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోండి. పేమెంట్ అనేది ఫిబ్రవరి పదిహేడో తేదీలోపు మనకి పేమెంట్ అనేది చేయాలి. పేమెంట్ అనేది చేసినట్లయితే సరిపోతుంది. ముందుగా మీకు చూసినట్లయితే ఏపీ టెట్ అప్లై చేసే అభ్యర్థులు ముందుగా డిఎస్సి అనేది అప్లై చేయకండి. ఎందుకంటే డిఎస్సిలో ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు అనేది అప్లై చేస్తున్నారా లేదనేది కూడా అడుగుతున్నారు. హాల్ టికెట్ నెంబర్ అడుగుతున్నారు. దీంతోపాటు ఓల్డ్ టెట్కి సంబంధించిన వివరాలు కూడా అడుగుతున్నారు. మీ దగ్గర మీకు ఈ యొక్క ఓల్డ్ టెట్కి సంబంధించిన వివరాలు అనేది మీకు తెలియకపోతే ఇక్కడ ఒక ఆప్షన్ అనేది ఫర్గెట్ ఆప్షన్ అనేది ఇచ్చారు. రెండు వేల పదిహేడు, పద్దెనిమిది మరియు దీంతోపాటు రెండు వేల ఇరవై రెండుకి సంబంధించిన టెట్ వివరాలు కూడా మనకి ఫర్గెట్ ఆప్షన్ ద్వారా ఇచ్చారు. అయితే ఎలా అంటే మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత దాని యొక్క డీటెయిల్స్ అనేవి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది వస్తుంది. దాని ద్వారా మీరు డిఎస్సిలో ఈ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది మీరు పెట్టుకోవాలి. ఏపీ టెట్కి సంబంధించిన వివరాలు అనేవి అడుగుతున్నారు కాబట్టి డిఎస్సిలో ఏపీ టెట్కి సంబంధించిన వివరాలు అడుగుతున్నారు కాబట్టి కంపల్సరిగా ముందు టెట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు రాయాలనుకున్న అభ్యర్థులు కంపల్సరిగా ఈ యొక్క తర్వాత మాత్రమే డిఎస్సికి అప్లై చేయండి. ఏపీ టెట్ ముందు అప్లై చేశాక అయితే ముందు అనేది డిఎస్సికి అప్లై చేసిన తర్వాత టెట్ అనేది అప్లై చేయకండి. ఎందుకంటే డిఎస్సికి సంబంధించిన అప్లికేషన్లో ఏపీ టెట్ వివరాలు అనేది కంపల్సరిగా మీరు ఎంటర్ చేసినట్లయితే నార్మలైజేషన్ ప్రాసెస్ ద్వారా ఈ యొక్క ప్రాసెస్ అవుతుంది కాబట్టి కంపల్సరిగా టెట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు రాసే అభ్యర్థులకి ఈ యొక్క ఆప్షన్ అనేది ఎంతగా ఉపయోగపడుతుంది కాబట్టి ముందుగా ఏపీ టెట్ అప్లై చేయండి. అయితే పేపర్ వన్కి సంబంధించింది మనకు చూసినట్లయితే ఈ యొక్క డిఈడి విద్యార్థులు మరియు బీఈడి విద్యార్థులు కూడా రాసుకోవచ్చని ఏపీ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చింది. ఈ యొక్క దీనిలో అర్హతల్లో కూడా మనకి పేపర్ వన్ అనేది బీఈడి అభ్యర్థులు కూడా రాసుకోవచ్చు. అయితే ఇలా మనకి చూసినట్లయితే ఇందులో మీరు ఇప్పుడు ఆప్షన్లో చూస్తున్నారు ఫర్గెట్కి సంబంధించింది మనకి ఇచ్చారు. ఇక్కడ ఈ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎవరికైతే రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండు అనేది తెలియనప్పుడు ఇక్కడ మీరు ఈ ఫర్గెట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఫర్గెట్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. దీంతోపాటు ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసేయండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఈ యొక్క ఎవరైతే మీరు ఎప్పుడెప్పుడు రాశారనేది రెండు వేల పదిహేడు, పద్దెనిమిది మరియు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించింది మేము అప్లై చేసాం కాబట్టి ఇలా వస్తుంది. ఇలా హాల్ టికెట్ నెంబర్స్ అనేవి వరుస వస్తున్నాయి చూసారా. ఇలా అనేది మీ యొక్క టెట్ ఓల్డ్ టెట్ తాలూకా డీటెయిల్స్ అనేవి వస్తాయి కాబట్టి ఇలా చెయ్యండి. ఇలా ఈ యొక్క The link మీద మీరు క్లిక్ చేసినట్లయితే సరిపోతుంది. ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దీని ద్వారా మీరు ఈ యొక్క ఓల్డ్ టెట్ వివరాలు అనేది కంపల్సరిగా మీరు డిఎస్సి అప్లికేషన్లో ఆన్లైన్ అప్లికేషన్లో నింపాల్సి ఉంటుంది. ఇప్పటికే మీరు ఆ యొక్క టెట్లో క్వాలిఫై అయిన వివరాలు అయితే మీరు నింపండి, పర్వాలేదు. క్వాలిఫై అవ్వడం అయితే అవసరం లేదు. ఇలా మనకి ఏపీ టెట్ అనేది ఎగ్జామినేషన్కి సంబంధించింది మనకి ఆన్లైన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మీరు పదిహేడు తేదీ లోపు అనేది పేమెంట్ చేయాలి. పద్దెనిమిదో తేదీ లోపు ఆన్లైన్ అప్లికేషన్ అనేది అందివ్వాలి. నెక్స్ట్ ఇరవై మూడో తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి ఇస్తారు. మనకి ఇరవై ఏడో తేదీ నుంచి కూడా ఈ యొక్క ఏపీ టెట్ ఎగ్జామినేషన్ అనేది జరుగుతామని మనకు షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. అందుకే మనకు సంబంధించింది మీరు త్వరగా మీ ఇది అప్లై చేసుకోండి. ఎందుకంటే ఏపీ టెట్కి సంబంధించిన సర్వర్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి వెబ్సైట్ అనేది కూడా మనకి ఓపెన్ కావడం లేదు కాబట్టి బిజీ అవుతుంది. కాబట్టి త్వరగా మీరు ఎవరైనా ఈ యొక్క అర్హత ఉన్న డైట్ మరియు బీఈడికి సంబంధించిన అభ్యర్థులు కంపల్సరిగా అప్లై చేసుకోండి. ఇంకెటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.